హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నైంటీస్ ఎయిటీస్ కిడ్స్కి అయితే ఈ రెసిపీ చాలా బాగా తెలుస్తుందండి. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం. కొబ్బరి మిఠాయి అండి. మనం ఇనుము ముక్కలు అవి ఇచ్చినప్పుడు ఇచ్చేవాళ్ళు కదా, అదనమాట. దానికోసం నేను ఒక్క కొబ్బరికాయని సన్నగా పల్చగా తరిగి తీసుకున్నాం. యాక్చువల్గా ఈ రెసిపీ అయితే మా ఫ్రెండ్ది, తను చాలా బాగా చేస్తుంది. తన చేత మేము చాలాసార్లు చేయించుకున్నాం. నేను కూడా ట్రై చేశాను, బాగా వచ్చిందండి. ముందుగా కొలతలు అయితే చూసేయండి. ఇలా ఒక్క కాయ కొబ్బరికాయకి ఈ గ్లాస్ చూపించాను కదా, రెండు గ్లాసులు పంచదార తీసుకున్నాం. లేదు అంటే మీరు హాఫ్ కేజీ షుగరు ఒక కొబ్బరికాయకి అర కేజీని పంచదార తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేయండి. ఒక two hundred M L water half K G sugar కలిపేసి షుగర్ వేసి వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలండి. ఇదిగో ఇలాగా మరిగించుకుంటున్నాం మేము. ఇది మా ఫ్రెండ్ చాలా బాగా చేస్తుందండి. నేను తనతో చేస్తున్నప్పుడే మీకు తను చేస్తున్నప్పుడే వీడియో తీసి పెడుతున్నాను. ఇదిగోండి, ఇలా బాగా మరగాలి. మనం వేసిన షుగర్ అంతా కరిగిపోవాలి. ఎప్పుడు ముక్కలు వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడు ఇది ఇలా షుగర్ అంతా కరిగిపోతే చాలండి, మనం ముక్కలు అయితే వేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగిపోయాక ఇలా బుసబుస మరుగుతూ ఉంటుంది. మీకు షుగర్ కరిగిపోతే చాలు, ఇంక ముక్కలు వేసేసుకోవచ్చు. దానికి పాకం గట్రా ఏం ఉండదన్నమాట. అలా వేసిన తర్వాత ఈ ముక్కలు ఇలా పల్చగా కట్ చేసుకోవాలండి. ముక్కలు మాత్రం ఇంత పల్చగా ఉంటేనే ఆ టేస్ట్ వస్తుంది. ముక్కలు ఏమాత్రం లావుగా కట్ చేసినా అవి కొంచెం కసకసమంటూ, అంటే ముక్క మొత్తం ఆ బెల్లంలో పంచదారలో ఉడకదనమాట. అందుకోసమే మనం ముక్క ఎంత వీలైతే అంత పల్చగా చెక్కుకోవాలి, ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం బాగా ఉడుకుతూ ఉంటుంది కొత్త కొత్తమని. ఇప్పుడు చూసారా, ఇది ఇప్పుడు వెయ్యగానే ముక్కలు వేరేగా పంచదార వేరేగా కనిపిస్తుంది. అలా కనిపించకూడదు. అది కొంచెం చిక్కబడిన తర్వాత ఇలా మనం గరిటె ఇలా వేస్తూ ఉంటే ఇలా దారల్లాగా సాగుతూ ఉండాలి. అలా అయినా పాకమేం రానవసరం లేదు. మీకు ఒకటే అంచనా, ఈ ముక్కలు విడివిడిగా కనిపించకూడదు. ఇందాక నీళ్ళ ఉండే చూసారా, ఇప్పుడు కొంచెం చిక్కబడింది. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక సైడ్న కొంచెం వేసి చూసుకుంటే ఒక రెండు చుక్కలు పక్కన వేస్తే వెంటనే అచ్చులా తయారైపోద్ది. ఆ టైంలో మీరు వెంటనే ఇలా పళ్ళెంలోకి అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకున్నాను, దానికైతే కొంచెం ఇలాగ గ్రీజ్ కోసమేనండి, జస్ట్ ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు నెయ్యి అయితే అప్లై చేసుకొని మొత్తం ప్లేట్ అంతా గ్రీజ్ చేసుకుంటున్నాం. మా ఫ్రెండ్ చాలా బాగా చేస్తుందండి, అందుకోసమే ఈ రెసిపీ నాకు చాలా ఇష్టం. మేము మాటి మాటికి చేయమని అడుగుతాము. తను మా కోసం చేస్తున్నప్పుడు ఈ వీడియో అయితే తీసి మీకు పెడుతున్నానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇదిగోండి, ఇలా కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఇలా గరిటి ఇలా వేస్తున్నప్పుడు చూసారా, కొంచెం ముద్దలా చిక్కగా వస్తుంది. ఇందాక నీళ్ళలా ఉండేది కదా, ఇలా వస్తే చాలండి. ఇంక దీనికి పాకం గట్రా ఏం అవసరం లేదు. అగో అలా దారల్లా సాగుతుంది కదా, అలా వస్తే చాలు, మనం పక్కన ప్లేట్లో వంపేసుకోవచ్చు. మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక సైడ్న రెండు డ్రాప్స్ వేస్తే అది ఒక అచ్చులా కనిపిస్తే, అచ్చులా వచ్చి ఫామ్ అయింది అనుకోండి, అప్పుడు మీరు ఇలా వంపేసుకోవచ్చు ప్లేట్లోకి.
ఇలా వంపేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే చాలండి, అదే సెట్ అయిపోయి ఒక అచ్చులాగా అయితే వస్తుంది. ఏమైనా కొబ్బరి ముక్కలు అవి పైకి ఇలా తేలుతున్నట్టు అనిపిస్తే ఇలా సెట్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్కి చూడండి, జస్ట్ అదంతలో అదే పడిపోద్ది. ఎందుకంటే మనం ప్లేట్ ఇలా గ్రీజ్ చేసుకున్నాం కాబట్టి ఇలా వంపినా వచ్చేస్తుంది. చూడండి అచ్చు ఎంత బాగా వచ్చేసిందో. చిన్నప్పుడు దీనికోసం ఎక్కడ ఏమైనా ఇనుము ముక్కలు అవి దొరికితే వాటిని జాగ్రత్తగా జా దాచుకునే వాళ్ళం, కొబ్బరి మిఠాయి వాళ్ళు వస్తారని చెప్పి. చూడండి ఎంత బాగుందో. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దండి. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఇదండి అచ్చు. ఉంటానండి, బాయ్.